Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్ అని జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్. ఇగో రక్షక్ బంధన్కి స్టార్ట్ అయ్యింది కట్టడానికి. ఇంకో టైం వచ్చేసి ఒక ఎనిమిది అవుతుంది. పొద్దుగాలే లేచినాం, ఎందుకంటే వీళ్ళు ఊరికి పోవాలి మళ్ళీ మాకు కట్టి ఊరికి పోవాలి కాబట్టి తొందరగా లేచి అందరు స్నానం చేసుకున్నాం. ఇటు పూజ కూడా అయిపోయింది. ఇంకా మా తేజు ఏమో బయటికి పోయిండు, ఎందుకంటే దత్తుకు కట్టాలన్నమాట. దత్తుకు చెప్పడానికి వెళ్ళిండు, వాళ్ళ ఇంటికి వెళ్ళిండనమాట సైకిల్ వేసుకొని. ఓకేనా, ఇంకా రక్షాబంధన్ స్టార్ట్ చేస్తుంది ఇప్పుడు కట్టడం.
అన్నయ్య పెట్టు, పై కొట్టు నాన్న, చెల్లె సైడ్. నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
దాన్ని దాన్ని పెట్టాలి, పక్కకు కిందకైనా పైకైనా పెట్టాలి.
ఓకే, రాఖీ తీసుకో
ఓకేనా? ఎవరికి ఉందా?
డాడీకి.
నాకు నాకు
ఇది
పెద్దదా?
అయ్యయ్యో అమ్మ, ఇది ఫస్ట్ టైం హనీగారి చేతులతోటే కట్టేస్తుంది. ఎప్పుడైనా నా హెల్ప్ తీసుకుంటారు అండి.
మంచిగా ఇగో ఇదిగో ఇట్లా ఇట్లా పట్టుకో తేజు, కిందకి ఇట్లా
ఇట్లా కింది సైడ్ నుంచి పట్టుకో.
ఇట్లా ఏలు పెట్టు. Very good.
నీదే పెద్ద
ఇదే ఇదే
నీదే పెద్ద నాన్నది.
స్వీట్ పెట్టు అయితే తేజగానికి ఇష్టమైన స్వీట్ పెట్టు పైనది, నాకేమో వేరేది. ఇట్లా ముక్క దించి పెట్టు చిన్నగా.
ముక్కనే తెంచి పెడుతున్నాయి.
అన్నయ్య పెట్టు. హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య. Thank you.
Anu happy
Anu Anu beta
Happy Rakshabandhan daddy.
thank you.
ఇట్లా ఇంగరా ఇంగిరా చేపట్టుకో,
ఇట్లా పట్టుకో, హారతి
చిన్నగా ఇయ్యాలి. డాడీకి. చూడు, అరే అరే
కళ్ళలో అయ్యే దూరం
పట్టుకో, నా చెయ్యను పట్టుకో. డాడీకి ఇట్లా వద్దు.
దూరంగా.
తేజ కాలు మొక్కు చెల్లెలివి. ఏ హనే అట్లా వేయద్దు.
చాక్లెట్ తెచ్చినావా? చాక్లెట్ ఇట్లానే అంతే.
మంచిగా నువ్వు అక్షంతలు వేస్తావు. మొక్కున్నాను.
అంతేగా.
డబ్బులు లేదా?
డబ్బు డబ్బు ఉండదు, అట్లా లేదు. ఎంత పెడుతుంది డాడీ? జూమ్ చేద్దాం ఉండు.
అదే ఫోన్ అలా ప్లేట్ పో, ప్లేట్ పెడతారా? ఆఫ్ చేయమా కెమెరా ఆఫ్ చేయి.
అమ్మ
నేను చూస్తాను,
కంప్యూటర్ కావాలి
నువ్వు పెట్టువా?
నాకు కావాలి.
కావచ్చు కాదు ఇంకా ఇట్లా పెట్టు.
హనీ ఎంత ఇస్తుండే హనీ డాడీ నీకు?
ఇంకా టూ టూ థౌజండ్ ఇస్తుంది. Two thousand two thousand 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 ఇస్తున్నా.
two థౌజండా? thousand
థౌజండ్
థౌజండేనా?
థౌజండే చాలా, థౌజండే చాలా ఎక్కువ థౌజండే.
అదేంటి సరిపోవుగా మనకి.
నాకు ఇరవై రూపాయలు రాఖీ. ఆయన రాఖీలు కూడా మాయే, ఇంట్లో రాఖీలు కూడా, స్వీట్ స్వీట్ బాక్స్ కూడా నేనే
ఇంట్లో అయితే ఏంది బయట.
మమ్మీ ఇట్లా హండ్రెడ్ డబ్బున
కొనిస్తున్నా.
ఓ నాకు నాకు ఇస్తుండు తేజగాడు.
ఓ హండ్రెడ్ ఇస్తుండు
ఆల్రెడీ నాకు త్రీ హండ్రెడ్ ఇచ్చిండు బ్యాంగిల్స్ కొనుక్కోవని.
ఇప్పుడు hundred.
Four hundred. Thank you Teja. Okay ఇక ఫస్ట్ టైం వాడంతలా వాడు కూర్చొని కట్టించుకుండు.
అంతా
బొట్టు తర్వాత పెడతారు అంతే.
ఏది ఏది ఏదైనా
అమ్మ అన్ని కట్టింది అన్ని కట్టేసిన
ఉండు తెస్తున్నా. ఉన్నాయి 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 ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి ఉన్నాయి ఇంకా.
ఒకటే కట్టింది.
ఇంకోటి స్కూల్ కట్టిన అట్నే ఉంచుకున్నావు.
అందరి చెల్లెళ్ళు అక్కడ ఇద్దరు.
టీచర్ పిలిచి మరి
కొంచెం కొంచెం తిప్పి ఆగు అన్న తిను.
అన్నం పెట్టు.
ఏ కొంచెం తిను.
తిన్నానా? తర్వాత తింది. రేపే చెల్లె పెట్టి తిను. తిను, కొంచెం తిను, తిను కొంచెం పెట్టు.
అని పెద్ద.
డ్రెస్ అడిగానికి దత్తు పెడతాను కానీ డ్రెస్.
పెట్టాను.
అమ్మో డ్రెస్ అడిగాని చూడు ఎట్లా లొమ్ము లొమ్ము ఉంది అది. బాయ్.